ఏరా దా అమ్మా, అమ్ములు అమ్ములు ఓడవరు ఎరుపురోనోడు ఓల్ తల్లి. దా కమనప్ కమనప్. టియో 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 టియో. లైవ్ పెట్టు కదా మాట్లాడతావు నువ్వును, లైవ్లో నువ్వు కూడా మాట్లాడేస్తావా? లైవ్ పిచ్చోడు వీడు, లైవ్ పిచ్చోడు, లైవ్ పిచ్చోడు, లైవ్ పిచ్చోడు. బాగుందా అలాగా? హాయ్ బాలాజీ, హాయ్ అమ్మ అంటూ వచ్చాడు Balaji. First comment first like. Vinod గారు హాయ్ అండి, నమస్కారం వదిన గారు, సైడ్ హాయ్ అంటున్నారు వినోద్ గారు. హాయ్ అండి వినోద్ గారు, బాగున్నారా? అమ్మా ఎలా ఉన్నా అమ్మా? నేను బాగున్నా బాలాజీ, నువ్వు బాగున్నావా? ఫస్ట్ లైక్ అదే అంటున్నా, first comment first like Balaji అని. త్రీ లైక్స్ వచ్చేసాయి అప్పుడే. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. వినోద్ గారు thanks అండి లైక్ ఇచ్చినందుకు. సెకండ్ లైక్ మీదే అనుకుంటా. ఆ? ఏముంది ఏమున్నాయి చూడు, జెస్సీ వచ్చింది చూడు. అమ్మా టుడే స్పెషల్, ఇవాళ స్పెషల్ నాకేమో చిక్కుడుకాయ కర్రీ, నేను గోంగూర తిన్ను. అమ్మ గోంగూర వంకాయ వేసి తాలింపు వేసింది అనమాట. అమ్మ కోసం గోంగూర, నా కోసం చిక్కుడుకాయ. కరెంట్ బిల్లా రెండు వచ్చినాయి ఏంటి?
మాది మీదినమ్మా.
మీది ఇక్కడికి ఎందుకు వస్తుంది?
మరి రెండింటి
రెండు పట్టుకొచ్చింది ఏంటిది? పదహారు వందలు ఇది మాది, నాలుగు వేలు బిల్లు ఇది వాళ్ళదే.
ఏది?
ఉండు, ఇరవై ఎనిమిది ఉంటుంది మాది సేల్స్ నెంబర్. ఇది మంది, ఇది వాళ్ళది, రెండు పట్టుకొచ్చేసింది. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. అమ్మ నేను అన్నం సాంబార్ అప్పడం బనానా ప్రేమ ప్రతిరోజు అదేనా బాలాజీ? మెనూ చేంజ్ అవుదా? వినోద్ గారు కాఫీ తాగారా?
వినోద్ గారు కాఫీ తాగారా? చాలా రోజులు అవుతుంది మీరు లైవ్ పెట్టక. అయ్యో, నేను ఒక్కరోజు నిన్నొక్కరోజే పెట్టలేదండి లైవ్. నిన్నొక్కరోజే నేను లైవ్ పెట్టలా. మొన్న అమ్మ వాళ్ళు ఊరెళ్ళిన రోజు నాడు కూడా నేను లైవ్ పెట్టా. నిన్న ఎందుకు లైవ్ పెట్టలేదంటే నిన్న వీడియో అప్లోడ్ చేసి అందుకు లైవ్ పెట్టలేదండి. వీడియో పెట్టి ఈ టైం అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు లైవ్ పెట్టా. అంటే మీరు మా ఛానల్ని ఫాలో అవ్వట్లేదు అనుకుంటా అండి వినోద్ గారు. చాలా రోజులు అయిపోయిందంట, ఒక్కరోజే అయ్యింది నేను లైవ్ పెట్టక. నాకు టీ కాఫీలు అలవాటు లేదండి, సారీ అంటున్నారు వినోద్ గారు. హాయ్ పద్మ గారు, నమస్కారం అంటున్నాడు పృథ్వీ గారు. వచ్చారండోయ్ పృథ్వీ గారు, పెద్ద మనిషి వచ్చాడు లైవ్కి. నమస్తే పృథ్వీ గారు. మీ నెల్లూరు కుళ్ళూరు చిచ్చి, నెల్లూరు అంటేనే నాకు నచ్చదు అసలు. ఆ నెల్లూరు అంటేనే నాకు పడదు. ఓ అవునా, అవునండి అవునండి. ఒకరోజే అయిందండి మేము లైవ్ పెట్టక. మీరు ఏకంగా రోజులు అనేస్తున్నారండి. బాయ్ అండి పద్మగారు అంటున్నాడు పృథ్వీ. ఏ ఎక్కడికి వెళ్తాం, ఉండు. అరుగు వినోద్ గారు ఉన్నారు చూడు. పృథ్వీ వినోద్ గారు ఉన్నారు చూడు, వినోద్ గారితో టైం పాస్ చేసుకో. నేను ఇంకా చాలా రోజులు అవుతుంది అనుకున్నా. అంత బ్రెయిన్ ఎక్కడ పెట్టుకొని మీరు ఉంటున్నారండి? బ్రెయిన్ ఎక్కడ పెట్టుకున్నారండి వినోద్ గారు? నిన్నొక్క రోజండి నేను లైవ్ పెట్టలేదు. నేను వార్నింగ్ ఇచ్చా కదా, అందుకే రాలేదు లైవ్. గాడిద ఎగ్గేం కాదు, నీలాంటి వాళ్ళు చాలా మందిని చూసానులే. నువ్వు నాకు వార్నింగ్ ఇస్తే నేను లైవ్ మానేసేదండి. గాడిద గుడ్డు వెళ్ళి ఎక్కడైనా చకబాజం చేసుకో పోపో. హాయ్ పృథ్వీ గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు వినోద్ గారు. మేము ఈ టైంలో కాఫీలో ఆఫీస్లో ఉంటా అండి పద్మగారు. సెవెన్కి చెయ్యండి. ఏమి చేయలేదు వదిన గారు, భయపడి లైవ్లు స్టాప్ చేశారు. ఏం కాదా, నేను భయపడి లైవ్ స్టాప్ చేశానా? అంత సీన్ లేదులే. మరి భయపడి లైవ్ మానేసిందాన్ని మళ్ళీ ఇప్పుడు లైవ్ ఎందుకు పెడతా? అదేంటి నిజమే కదా, నిన్న పెట్టలేదు కదా మీరు లైవ్. నేను నిన్న లైవ్ పెట్టలేదండి, నిన్న ఫుల్ పెద్ద వీడియో అప్లోడ్ చేస్తా. పెద్ద వీడియో అప్లోడ్ చేసినప్పుడు లైవ్ పెడితే వీడియో వెళ్ళదు, అందుకనే నిన్న లైవ్ పెట్టలేదు. Hi Vinod bro, don't call me గారు, don't like గారు. ఈ తింగరోండి గారు అంటే నచ్చదు, నన్ను మాత్రం గారి బూరి అంటాడు. అదిగో అముదా వచ్చింది పృథ్వీ. అముదా చూడరా, అముదా వేపు తినేస్తున్నాడు రా అముదా. ఓకే అంటున్నారు వినోద్ గారు. హాయ్ అముదా, లైక్ డన్ అక్క, good evening. Very good evening రా అముదా.
ఫ్లాష్ దీని మీద కొడుతుంది. Okay okay bye my friends bye అని అంటున్నారు వినోద్ గారు. ఉండిపో ఉండొచ్చు కదండి వినోద్ గారు కాసేపు మా లైవ్లోని. ఆముదం అంటే నమస్తే ఆముదం. ఆముదం బాగా సేల్ చేసారా అంటున్నాడు. నిన్ను చింతకే తొక్కు కింద తొక్కి పెడద్దు చూడు ఇప్పుడు. కోడిగుడ్డు కూడా కోడిగుడ్డు ఒక ఓడా అంది. అవసరమా పృథ్వీ? ఒకటి అంటావు నాలుగు అనిపించుకుంటావు, నీకు ఉండాల్సిందే. నువ్వు తిక్కలోడివి, నువ్వు మాట నువ్వు. అయ్యా వినోద్ గారు వెళ్ళిపోయి ఏం చేస్తారండి? కొంచెం మాలాంటి వాళ్ళకి కూడా లైవ్కి సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద వాళ్ళు మాలాంటి లైవ్లకి ఏం సపోర్ట్ చేస్తారులేండి, బిజీ పర్సన్స్. తులసమ్మ హాయ్ తులసమ్మ, బాగున్నారా తులసమ్మ? ఎలా ఉంది మీకు హెల్త్? మొన్న ఎలా ఉంది హెల్త్ అని పెట్టా, మీరు చూడలేదు. మార్నింగ్ నుంచి ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడానండి. ఈవినింగ్ కూడా వర్క్ చూసుకోకపోతే ఇంకా బాగోదు కదా, అలా సైట్ విజిట్ చేసి వస్తా. అయ్యో అంత ఇంపార్టెంట్ కాల్ మాట్లాడారా అండి? వర్క్ బిజీలో ఉన్నారు కూడా పాపం. పర్లేదులేండి వెళ్ళండి, మీకు ముందు ఫస్ట్ వర్క్ కాల్స్ ముఖ్యం కదండి. మా లైవ్ ఏముందండి, ఎప్పటికప్పుడు రావచ్చు, దానికి ముందు వెళ్ళి రండి, పర్వాలేదు వినోద్ గారు. నేను మామూలుగా అన్నానండి, వర్క్ ఫస్ట్ కదా. ఈ టైంలో అందరూ ఆఫీస్లో ఉంటారు, కానీ మా పృథ్వీ తమ్ముడు మాత్రం లైవ్లోకి వచ్చాడు. <laughs> నీ నీ తలకాయ కూడా ఒక తలకాయ ఇలాగా ఉంటుందక్క, మేక తలకాయలాగా. నీ తలకాయ కూడా మేక తలకాయలాగా ఉంటుందక్క. అమ్మ దొంగ మొహమా, నన్ను కూడా అంటున్నావా? పర్లేదు ఇప్పుడు అంటున్నారు తులసమ్మ. రొంప బాగా ఎక్కువైపోయిందా తులసమ్మ? ఖచ్చితంగా జాయిన్ అవుతానండి, ఒక టెన్ మినిట్స్ అంతే అంటున్నారు వినోద్ గారు. పర్లేదండి వినోద్ గారు, మీరు మీరు వర్క్ చూసుకోండి, పర్వాలేదు. అవుదా అవుదాం అవ్వ పిలిస్తే పిలిచావు కానీ వన్ ఎగ్ అయినా ఇవ్వండి. పిలిస్తే పిలిచే కోడిగుడ్డు మొహమా అని కనీసం ఒక ఎగ్గన్నా ఇవ్వి అని అంటున్నాడు రాముదా. నిన్ను కాదక్క అంటున్నది అముద. పృథ్వీని అంటున్నా. సర్లే పర్లేదులే. రొంప ఎక్కువైపోయింది పాపం తులసమ్మకి. ఈ సీజన్ వచ్చేసరికి జలుబు, ఇదిగో నాకు ఇప్పుడు పట్టింది జలుబు, ఇప్పటికి ఇంకా వాయిస్ ఇంకా క్లియర్ అవ్వాల.
కానీ ఈ జలుబుకి నేను ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోలేదు ఈసారి. అసలు నిజంగా చాలా మొండిగా ఉన్నా. టాబ్లెట్స్ అస్సలు ఒక్క టాబ్లెట్ మింగలేదు. ఎంత రొంప అయినా, ఎంత తలనొప్పి అయినా, ఎంత దగ్గు అయినా సరే అలా భరించాను తప్ప అసలు టాబ్లెట్ వేసుకోవాలనిపించలేదు, వేసుకోలేదు. పృథ్వీని అంటున్నాను అంటున్నది అముద. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అముదు ఆంటీ, పద్మగారికి కూడా సేమ్ మెకతలకాయ అని. హాయ్ అముద తల్లి, హాయ్ పృథ్వీ అంటున్నారు తులసమ్మ. ఓయ్ పృథ్వీ, ఏ ఇక్కడ తులసమ్మ కనిపించట్లేదా? తులసమ్మ తులసక్క చూడక్క అంటావు, మరి వచ్చిన రాగానే తులసి గారికి తులసమ్మకి హాయ్ చెప్పాలని తెలీదా నీకు? హాయ్ తులసక్క అంటుంది అముద. విజయరాముడు, అరే రాము హాయ్. విజయరాముడు అంటే మావాడేనేడు? సారీ తులసక్క అంటుంది అముద. విజయరాముడు వీడు మావాడేనా? రాము మా అవ్వకి కూడా చెప్పేసాలే మొన్న. అలాగే అలాగే. నాకు అంటించావు కదా కదా తులసమ్మ, ప్రేమ తులసమ్మ మీద. అవునక్క నేనే రాము. అమ్మా అమ్మా రాము ఇక్కడ ఉన్నాడు. అరే నీ ఫోన్ పనిచేయట్లేదారా రాము? మొన్న రాజమండ్రిలో ఉన్న వర్షానికి అమ్మ నువ్వు ఎక్కడున్నారని చెప్పేసి ఫోన్ చేసేవారు. అసలు నీకు ఫోన్ అన్నది కలవలేదురా రాము. నీ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ పెట్టాను, వాట్సాప్ మెసేజ్ కూడా బ్లూటిక్ డబుల్ టిక్ రాలేదు. నీ నెంబర్కి ఫోన్ చేస్తుంటేనేమో ఇదవుతలేదు. ఈ చిన్న పిల్లోడిని వేసుకొని పిన్ని ఎక్కడుందో ఎన్ని తిప్పలు పడుతుందని ఎంత భయపడ్డామోరా. రే నువ్వు ముందు అర్జెంటుగా పెద్దమ్మ ఫోన్కి ఫోన్ చేయి. రాము ఫోన్ కాల్ ఎందుకు నీకు ఇదేందిరా? రాము కింద నుంచి హార్ట్ సింబల్స్ వస్తున్నాయండి. Thank you so much ఇస్తున్న వాళ్ళకి. అలాగే లైవ్కి వచ్చి కామెంట్ కూడా చేయండి, హైడ్లో ఉండదు ప్లీజ్. రాము నువ్వు కామెంట్ చెయ్యి. హాయ్ వెంకీ, హాయ్ అంటూ వచ్చాడు మా అల్లుడు. నీ అంకమ్మ నువ్వే అన్నీ అనేసి మమ్మల్ని అంటావు కదా కొండముచ్చు అంటున్నారు అముదా. అప్పుడు బ్యాలెన్స్ లేనట్టుంది అక్క. రే బ్యాలెన్స్ లేకపోతే తర్వాత మెసేజ్ చూసుకోనన్నా నువ్వు నాకు చెయ్యాలి కదరా, భయపడ్డాం కదా ఏమయ్యారు వీళ్ళిద్దరూ అని. హాయ్ మమ్మీ అంటున్నాడు వెంకీ.
Okay bye. Phone పెట్టుకొని ఎంతసేపు బయట ఉన్నాను అంట, మళ్ళీ అమ్మాయిలతో మాట్లాడుతున్నానని టామ్ టామ్ చేస్తారు. అబ్బో మొహానికి అంత సీన్ ఉందా పృథ్వీ? నీకు అంత సీన్ లేదు లేలు. దగ్గలేక చేస్తున్నా. ఇంకా ఈ తింగరోడే ఏదో చేసాడు మా. మన ఇద్దరికి ఇంత జలుబు రావడానికి కారణం ఈ వెంకీయే. వెంకీ వల్లే అంత జలుబు వచ్చింది. మొన్న ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాలన్నీ వెళ్ళాక వెళ్ళాక ఇద్దరికి ఇద్దరికి పట్టుకుంది జలుబు. హాయ్ అత్త. అక్క చెప్పరా రాము. నొప్పులత్త నువ్వే తింగరి, నేను కాదు. వెంకీ. తిన్నావా అత్త అని అడుగుతున్నాడు వెంకీ. దొంగ మొఖం వాడా, దొంగ మొహం వాడా, ముచ్చు మొఖం వాడా, నీ కాఫీలో బొద్దింక పడ. Bye, I will back to seven P M. Bye Prithvi, bye. ఏ రాము, ముందు పెద్దమ్మకి ఒకసారి ఫోన్ చేయరా. పెద్దమ్మ నెంబర్ ఉందిగా నీ దగ్గర, పెద్దమ్మకి ఫోన్ చేయి. ఎక్కడ ఉంది పెద్దమ్మ? నా దగ్గరే ఉంది పెద్దమ్మ. అత్త కాదు అత్తయ్యా అంటున్నా అంటున్నాడు వెంకి. లేకపోతే నువ్వు అన్నదల్లా నేను చదువుతానేంటి? ఒరే పృథ్వీ బాయ్ అంటుంది అముదా. తింగరత్త ఏదో ఒక అత్తని. హాయ్ అక్క, కాఫీ తాగారా? నాకు కాఫీ అలవాట్లేదు వీరా, కాఫీ టీలు నేను తాగను. మంచి అత్త అంటున్నాడు వెంకి. నిన్ను చంపి బొంద పెడతాను జాగ్రత్త. తులసి తులసమ్మ చూడండి తులసమ్మ వెంకి ఎలా మాట్లాడుతున్నాడో. బాయ్ అక్క, బాయ్ రాముదా. తులసమ్మ చూడండి తులసమ్మ, హాయ్ వెంకీ అని అందంగా పలకరింతే ఎలాగా అంటున్నాడో దొంగ మొహం వాడు. కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళి అనుకుంటా, లేకపోతే మా పిల్ల బాగా గట్టిగా మేపుతున్నట్టుంది. కళ్ళు కూడా ఇలాగ దగ్గరికి అయిపోయింది తినేస్తున్నట్లున్నాడు. బ్రౌనీ ఏమైంది? ఇట్రా, కమనప్ కమన్ కమనప్. చెప్పు అందరికీ హాయ్ చెప్పు. హాయ్ లైవ్లో అందరికీ హాయ్ చెప్పు. లైవ్లో అందరికీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు అందరికీ. హాయ్ చెప్పు అందరికీ. గుడ్ గుడ్ మీరక్క హాయ్ హాయ్ చెప్తుంది బ్రౌనీ. అందరికీ హాయ్ చెప్తుంది బ్రౌనీ. మా మమ్మీ లైవ్కి అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి హాయ్ చెప్తుంది మా బ్రౌనీ.
హార్ట్ సింబల్స్ ఇస్తున్నారు, thank so much. నీకు చెప్తున్నాగా మళ్ళీ దానికి చెప్ దేనికి చెప్పా నేను, దేనికి చెప్పామా? షాప్లో ఉన్నారా తెలుసమ్మా? ఓకే ఓకే, నేను ఇందాకే వచ్చా మమ్మీ మార్కెట్ చూసుకొని అంట. మార్కెట్లో ఏం చూసుకున్నావో ఏంటో. అగ్గిపెట్టెలు అమ్ముతున్నావా వెంకీ? డాగ్ పేరక్క, డాగ్ పేరు బ్రౌనీ అండి. డాగ్ పేరు వచ్చి బ్రౌనీ, డాష్ పప్పి అది. గుడ్ గుడ్ మీరక్క అంట. కాఫీ టీలు తాగనన్నాను కదా అందుకు గుడ్ గుడ్ అంటున్నారా? అది అలవాటు చేసుకున్నంతసేపు నరకం చూసాము. డాగ్ పేరేమో బ్రౌనీ అండి. అది మానేసిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంది. కాఫీ టీలు ఏమీ తాగం. పాలు పాలు మిగులు, పంచదార మిగులు, గ్యాస్ సేవ్ అవుతుంది. నైస్ అక్క. ఫోర్ డాగ్స్ ఉన్నాయి రెడ్డి, వీరారెడ్డి ఫోర్ డాగ్స్ ఉన్నాయి. డాష్ పప్పీలు రెండు, పమేరియన్ ఒకటి, ఒక క్రాస్ బ్రీడ్ డాగ్ ఒకటి. ఫోర్ పప్పీస్ మాకు. ద్వారకా ఎక్కడుంది అమ్మా? అగ్గిపెట్టెలు అమ్ముతున్నావా వెంకీ? వెంకీ తులసమ్మ ఉన్నారా? వెంకీ ఉన్నావా? అబ్బా హైలో ఉండొద్దబ్బా ప్లీజ్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అమ్మ సరిగ్గా మా వారు ఇప్పుడే ఫోన్ చేస్తున్నారు. మే చూడు లైక్ వచ్చిన వాళ్ళు అందరూ ఎగ్జిట్ అయిపోతారు కూడా మన దెబ్బకి. నైన్ లైక్స్ వచ్చేసాయి, అందరూ ఎగ్జిట్ అయిపోయారు. ఏంటి అయ్యా నా ఫోను ఎంత అల్లరి ఎక్కడా ఉండదమ్మా.
దా, రండి.
అమ్మా ఈ పక్కన ఒకటి ఆ పక్కన ఒకటి చూడమ్మా, దీన్ని నన్ను పైకంటే ఎక్కించే. ఏంటి ఏంటి
నువ్వునా అన్నాడు.
ఏంటి
ఇందా.
పడుకోండి పైన.
నడు బాబు, నడు బాబు. వస్తానా? ఎలా చూడే.